ఏపీలో పింఛన్దారులకు ముఖ్యమైనటువంటి విషయం, దివ్యాంగ పింఛన్లు ఎక్కువ మంది అనర్హులు పొందుతున్నారంటూ ప్రభుత్వం ఇటీవల వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించినటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇందులో వైకల్య శాతం తక్కువగా ఉన్నటువంటి వారికి నోటీసులు కూడా అందించారు. అయితే దివ్యాంగుల నుంచి ఆందోళన రావడంతో నోటీసులతో సంబంధం లేకుండా సెప్టెంబర్ నెల పింఛన్లు అంది అందరికీ కూడా అందజేశారు. ఇప్పుడు అక్టోబర్ నెల వస్తోంది. నోటీసులు అందుకున్నటువంటి వారిలో ఆందోళన మొదలైంది, పింఛన్లు వస్తాయా రాదా అనేటటువంటి విధంగా. దీనిపైన ప్రభుత్వం ఏం చెప్తుందంటే, పింఛన్ వెరిఫికేషన్లో భాగంగా గత నెలలో పింఛన్ రద్దు లేదా పింఛన్ రకంలో మార్పు లేదా పింఛన్ కొనసాగింపు నోటీసులు అందుకున్నటువంటి వారికి తదుపరి సదరం అసైన్మెంట్ అయ్యేంత వరకు కూడా పింఛన్ కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వీళ్ళకి ఇంకొకసారి మళ్ళీ సదరం చేసేటటువంటి విధంగా అన్నటువంటి విధంగా సమాచారం. అయితే నోటీసులు అందుకున్న వారు అప్పీల్ చేసుకోగా అలాంటి వారికి రీ అసైన్మెంట్ కోసం ప్రభుత్వం ఇంకా తేదీలు ఖరారు చేయలేదు. అట్లే నోటీసులు అందుకున్నటువంటి మరలా సదరానికి వెళ్ళేటటువంటి వారి విధంగా రీఅసెస్మెంట్ కోసం ప్రభుత్వం ఇంకా డేట్లు అయితే ఖరారు చేయలేదు. ఈ విధంగా ఆవే ప్రస్తుతానికైతే వాళ్ళకి పెన్షన్లు కంటిన్యూ చేసేటటువంటి పరిస్థితి. అయితే మరోవైపు అక్టోబర్ నెల సమీపిస్తుంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ నెల నెలలో ఎవరైతే పింఛన్లు అందుకున్నారో వారందరికీ యథావిధిగా అక్టోబర్ నెల పింఛన్లు కూడా అందుతాయని తెలుస్తుంది. మరి దీని ప్రకారంగా అయితే దీనిపైన అధికారికంగా ఇంకా ప్రకటన రావాల్సినటువంటి పరిస్థితి ఉంది.